Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి సింపుల్ చిట్కాలతో ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. వీడియోని కనుక మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు ఎంతో కొంత టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, మనం పూజ కోసం ఇలా తమలపాకులు అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇవి పూజ కోసమే కాదండి, మన హెల్త్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా రెండు తమలపాకులు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. తర్వాత దాని మీద ఇలా మనకి తేనె ఉంటుంది కదండి, ఆ తేనె తీసుకుని ఒక స్పూన్ వరకు ఇలా తేనెను కూడా ఆ ఆకుల మీద అప్లై చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు మిరియాలు తీసుకుని ఆకుల మీద వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక వెల్లుల్లిని తీసుకుని పై పొట్టంతా కూడా ఒలిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్క చిన్న తీసుకుని దాని పై పొట్టంతా కూడా ఒలిచేయాలండి. పొట్టు పూర్తిగా ఒలిచిన తర్వాత ఇలా మనం పీలర్కి ఇలా చిన్నగా తురిమేది ఉంటుంది కదా, అలా తురుముకోవాలండి. అల్లాన్ని అలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే మనకి నమిలేటప్పుడు పంటి కిందకు తగులుతుంది కాబట్టి ఇలా తురిమి వేసుకోవాలండి. తర్వాత ఇది ఒక చిన్న పొట్లంలాగా ఇలా కిల్లీలాగా చుట్టుకుని దీన్ని కనుక పర పరగడుపునే తీసుకుంటే ఎక్కువగా మనకి ఎవరైతే దగ్గు, జలుబు, ఇంకా కఫము, తర్వాత గొంతు నొప్పి ఇలాంటి వాటితో బాధపడుతున్నారో వాళ్ళు కనుక ఇలా తీసుకున్నారనుకోండి, దగ్గు జలుబు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. అంతేకాక మనకి తమలపాకు అనేది గొంతులో ఉన్నటువంటి కఫాన్ అనేది పూర్తిగా నయం చేస్తుందండి. టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలాగా నిమ్మకాయని తీసుకుని దాన్ని సగానికి కట్ చేసి ఆ సగభాగంతో ఇలా నిమ్మరసం పిండుకోవాలండి. ఒక బౌల్లో ఇదంతా పిండుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇందులో బాగా ఎర్రటి కుంకుమ ఉంటుంది కదండి, ఆ ఎర్రటి కుంకుమని ఇలాగా మనము ఈ నిమ్మరసంలో వేసి కలుపుకోవాలండి. ఇదంతా ఎలాగంటే మనకి మరీ లూజ్గా కాకుండా మరీ పలచగా కాకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక ఇయర్ బడ్ని తీసుకొని ఇలా గోరింతాకులాగా పెట్టుకోవాలండి. ఇలా మనకు నచ్చినట్లుగా ఏదైనా డిజైన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా చుక్కలు పెట్టి చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చినట్లుగా మీరు ఏ డిజైన్ అయినా సరే వేసుకోవచ్చండి. మనకి గోరింటాకు అనేది ఒక్కొక్కసారి అందుబాటులో ఉండదు కదండి. మెహందీ కోన్ కూడా మనము ఒక రెండు గంటల వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా మనము అప్పటికప్పుడు గోరింటాకు కానీ లేదంటే పారాణి కానీ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా సింపుల్ టిప్ని ట్రై చేయండి. ఎక్కువగా మనం గోరింటాకు అనేది పిల్లలకు పెట్టినప్పుడు వాళ్ళు ఎక్కువసేపు ఉంచుకోవడానికి ఇష్టపడరు కదండి. అంతేకాకుండా రాత్రులంతా కూడా పెట్టి మార్నింగ్ ఏదైనా ఫంక్షన్కి తీసుకువెళ్ళాలనుకుంటే కూడా వాళ్ళు ఎక్కువసేపు ఉంచుకోరు కదా. ఇలా కనుక మనం అప్పటికప్పుడు పారాణిలాగా తయారు చేసుకుని ఫంక్షన్స్కి కానీ, పిల్లల బర్త్డే పార్టీలకు కానీ, లేదా ఏదైనా స్కూల్లో ఏమైనా డ్యాన్స్ ప్రోగ్రాంలు అలాంటివి ఉన్నప్పుడు ఇలా సింపుల్గా మనం కనుక పారాణి పెట్టుకున్నట్లయితే మనకు అప్పటికప్పుడు గోరింటాకు పెట్టుకునే శ్రమ కూడా ఉండదండి.
పదే పది నిమిషాల్లో ఇలా ఎర్రగా కూడా పండిపోతుందండి. ఇక్కడ ఇదంతా ఆరిన తర్వాత నేను ఇక్కడ వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా పండిందో. అప్పటికప్పుడు సింపుల్గా తయారు చేసుకుని మనం అప్పటికప్పుడు మనకు నచ్చిన డిజైన్లు ఏవైనా సరే పెట్టుకోవచ్చండి. పిల్లలకి అనేది ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా కనుక మీరు పెట్టుకున్నటువంటి గోరింతాకు అనేది ఎక్కువగా చేతులు అనేది వాష్ చేయకుండా ఉన్నట్లయితే అది రెండు రోజుల వరకు ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ సమ్మర్లో పిల్లలు ఎక్కువగా ఐస్ క్రీమ్లు ఐస్లు అనేవి అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు సింపుల్గా ఇంట్లో ఇలా ఐస్ని ట్రై చేయొచ్చండి. ఇలా మాజా టెట్రా ప్యాక్లో ఒక పది రూపాయల టెట్రా ప్యాక్ని తీసుకున్నానండి. దానికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఒక చాక్ తీసుకుని దానికి ఇలా అడ్డంగా హోల్ పెట్టుకుని ఐస్ క్రీమ్ స్టిక్ని తీసుకుని ఇలా దాంట్లోకి ఇలా ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఇలా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రీజర్లో ఒక ఐదు నుంచి ఆరు గంటల పాటు కనుక మనము ఇలా పెట్టుకుని ఉంచినట్లయితే అది మనకి గడ్డలాగా తయారవుతుందండి, అచ్చు ఐస్ లాగా తయారవుతుంది. ఇదిగోండి ఇక్కడ నేను ఈ విధంగా డీప్ ఫ్రీజర్లో పెట్టిన తర్వాత ఒక ఐదారు గంటలు ఉంచిన తర్వాత ఇలా బయటకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడైతే మనము ఇలా సీల్ చేసి పెట్టుకున్నాం కదా, అదే ప్లేస్లో ఇలాగా కొంచెం చాక్ తోటి కట్ చేసి ఇలా అన్ని వైపులా కనుక తీసేసినట్లయితే మనకి ఆ పేపర్ అనేది కూడా వచ్చేస్తుందండి. ఇలా మెల్లిమెల్లిగా మనం కట్ చేసుకుంటూ ఉన్నట్లయితే మనకి పేపర్ అనేది ఈజీగా వస్తుంది. తర్వాత ఇది ఇప్పుడు మనకి ఒక ఐస్ అనేది తయారవుతుందండి. చూడండి ఇక్కడ వీడియోలో మీరే చూస్తున్నారు కదా, ఐస్ అనేది ఎంత బాగా తయారైందో చూడండి, నీట్గా వచ్చింది కదా. ఇలాంటివి ఎప్పుడైనా సరే మనం బయట కొనకుండా అప్పటికప్పుడు పిల్లలు అడిగినప్పుడు మనం సింపుల్ వేలో ఇలా తయారు చేసి పెట్టవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారండి. టిప్ కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన పిండి కానీ దోశల పిండి కానీ ఒక మూడు నాలుగు రోజుల వరకు రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం కదా, పిండి అనేది మొదటి ఒకటి రెండు రోజుల వరకు పులియకుండా చాలా బాగా ఉంటుందండి. తర్వాత రెండు రోజులు ఆగిన తర్వాత పిండి అనేది టేస్ట్ మారుతుంది కదా, అలా మారకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఒక తమలపాకును తీసుకుని ఆ పిండిలో కనుక మనము డిప్ చేసి ఉంచామనుకోండి, పిండి అనేది వారం రోజుల వరకు పులియకుండా ఉంటుందండి. టిప్ కూడా ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము అరటిపళ్ళు అనేవి ఇలా అర డజన్ కానీ డజన్ కానీ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు ఈ సమ్మర్లో ఈ అరటిపళ్ళు అనేవి తొందరగా నల్లబడిపోతూ ఉంటాయి, పండిపోతూ ఉంటాయి కదా.
అందరికి యూజ్ అవుతుందండి.
అలా పండిపోకుండా త్వరగా నల్లబడకుండా ఉండటానికి ఇలా సింపుల్ టిప్ను ట్రై చేయండి. మనకి ఇలా సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి ఇంట్లో, ఆ సిల్వర్ ఫాయిల్ని కొద్దిగా తీసుకుని ఇలాగా అరటిపండు తొడిమలకి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టేసి పెట్టామనుకోండి, అరటిపళ్ళు అనేవి త్వరగా పండకుండా ఉంటాయండి. ముఖ్యంగా తొడిమల దగ్గర నుంచే మనకి అరటిపళ్ళు అనేవి త్వరగా నల్లబడతాయండి.
సిల్వర్
ఫాయిల్ కనుక మన ఇంట్లో అవైలబుల్గా లేకపోతే టిష్యూ పేపర్ని కూడా ఇలా చుట్టేసి పెట్టుకున్నట్లయితే అరటిపళ్ళు అనేవి త్వరగా పాడవకుండా కూడా ఉంటాయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనం ఇలా నాన్ స్టిక్ గరిటెలు అనేవి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, ఇలా వాడగా వాడగా కొంతకాలానికి వాటి మీద ఒక తెల్లటి పొర లాంటిది వచ్చేస్తుంది. మనము ఒక్కొక్కసారి వాడకుండా పక్కన పెట్టేసినప్పుడు కూడా ఇలా వస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా గరిటెలు అనేవి కూడా ఒక్కొక్కసారి చాలా త్వరగా విరిగిపోతుంటాయి. అలా కాకుండా వాటి మీద షైనింగ్ పోకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ఇలా ట్రై చేయండి. మనము ఆయిల్ తెచ్చుకుంటాం కదా, ఆయిల్ తెచ్చుకున్నప్పుడు ఆ ప్యాకెట్లోని ఆయిల్ అంతా కూడా వాడిన తర్వాత ఆయిల్ ప్యాకెట్లో ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ కనుక గరిటెలన్నిటికీ అప్లై చేసేసి మనం కనుక ఉంచినట్లయితే గరిటెలు అనేవి పాడకుండా ఉంటాయండి. లేకపోతే ఇలా ఈ గరిటెలన్నీ కూడా మనము ఇలా ఆయిల్ ప్యాకెట్లో చుట్టేసి పెట్టినట్లయితే కూడా మనకి అందులో ఉండేటటువంటి ఆయిల్ అనేది గరిటెలకు పట్టుకుంటుంది కాబట్టి గరిటెలు అనేవి పాడవకుండా ఉంటాయి. ఇదే ఖాళీ అయిన ఆయిల్ ప్యాకెట్లో మనం ఇలా తుప్పు పట్టినటువంటి చాకులు కానీ, లేదంటే ఇలా స్క్రూ డ్రైవర్లు కానీ, రెంచులు కానీ, ఇలా కటింగ్ బ్లేడ్లు కానీ మనము ఎక్కువగా వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. ఇలా ఎప్పుడో కానీ వీటి అవసరం పడదు కాబట్టి పడకుండా పక్కన పెట్టేసినప్పుడు అవి తుప్పు పడుతూ ఉంటాయి కదా. అలా తుప్పు పట్టకుండా ఉండటానికి మనం కట్ చేసుకున్నటువంటి ఆయిల్ ప్యాకెట్లో ఇలా మనకి తుప్పు పట్టినటువంటి వీటినన్నింటి కూడా పెట్టేసి తర్వాత ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసామనుకోండి, వాటికి ఉండేటటువంటి తుప్పు అంతా కూడా పోతుందండి. అంతేకాకుండా వాటికి ఆయిల్ పట్టుకోవడం వల్ల ఎక్కువ కాలం అనేది తుప్పు పట్టకుండా మన్నిక వస్తాయండి. ఈసారి ఎప్పుడైనా సరే ఆయిల్ ప్యాకెట్లు కనుక కట్ చేసినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా మనము కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఇలా కొబ్బరి చిప్పలు అనేవి వస్తాయి కదా. ఈ కొబ్బరి చిప్పలోని కొబ్బరి అంతా వాడిన తర్వాత ఈ పైన ఉన్నటువంటి పెంకులన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదా. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత మన ఇంట్లో ఇలా వాడినటువంటి ఏదైనా ఒక జల్లి గరిటె కానీ, లేదంటే ఏదైనా ఇలా చిల్లులు గరిటె కానీ తీసుకుని ఇలా స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించిన తర్వాత దాని మీద ఈ కొబ్బరి చిప్పల పెంకులన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఇలా మండిన తర్వాత మనకి ఇలాగా బొగ్గుల్లాగా తయారవుతాయండి. ఇప్పుడు మనము జాగ్రత్తగా మనం ఎందులో అయితే ఇలా మనం ధూపం వేయాలనుకున్నటువంటి ప్రమిదలోకి ఇవన్నీ నిప్పులన్నీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇలా సాంబ్రాణిని వేసుకున్నట్లయితే ఇలా సాంబ్రాణి పొగ అనేది ఇల్లంతా చూపించవచ్చండి. మనకి ముఖ్యంగా బొగ్గులు అనేవి అందుబాటులో లేనప్పుడు ఇలా కొబ్బరి చిప్పలతో ఇంట్లోనే ఈజీగా బొగ్గులు అనేవి తయారు చేసుకోవచ్చండి. ముఖ్యంగా మనకి అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా బొగ్గులు అనేవి అందుబాటులో ఉండవు కదండి. అలాంటప్పుడు ఇలా సింపుల్ వేలో మనం కొబ్బరి చిప్పలతో బొగ్గులను తయారు చేసుకుని మనము ఇల్లంతా ధూపం వేసుకోవచ్చు. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం అప్పుడు మనం ఎక్కువగా ధూపం అనేది వేసుకుంటాం కదా. ఇలా ధూపం వేయాలనుకున్నప్పుడు మనకు బొగ్గులు అవసరం పడతాయని మనం ఎక్కువగా ధూపం వేయం కదండి. అలాంటప్పుడు ఇలా సింపుల్ వేలో బొగ్గులు అనేవి తయారు చేసుకుని మనం ఇంట్లోనే ఈజీగా ధూపం వేసుకోవచ్చండి. ఈ టిప్ కూడా చాలా వరకు యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము పప్పు వండాలనుకున్నప్పుడు లేదంటే సాంబార్ పెట్టాలనుకున్నప్పుడు ఇలా పప్పు అనేది ఒక గంట పాటు ఇలా నానబెట్టామనుకోండి, మనకి పప్పు అనేది చాలా త్వరగా ఉడుకుతుందండి. అంతేకాకుండా మనకి పప్పు ఎక్కువగా వాడినప్పుడు మనకి గ్యాస్ అనేది వస్తుందని చాలా వరకు ఇబ్బంది పడతాం కదా. అలా కాకుండా ఇలా పప్పు కనుక నానబెట్టినట్లయితే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండకుండా ఉంటుందండి. అంతేకాకుండా మనము ఇలా పప్పును ఉడకపెట్టేటప్పుడు కుక్కర్లో ఒక స్పూన్ కనుక వేసి తర్వాత ఉడికించినట్లయితే మనకి ఆ పప్పులో ఉండేటటువంటి నీరంతా కూడా ఇలా కుక్కర్ మీద పడకుండా, గ్యాస్ మీద పడకుండా ఉంటుందండి. మనము గ్యాస్ స్టవ్ కానీ లేదంటే కుక్కర్ కానీ క్లీన్ చేసుకోవడం చాలా సులువు అవుతుంది. టిప్ కనుక నచ్చితే ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇదే లాస్ట్ టిప్ అండి.
మనము బట్టలు అనేవి ఎక్కువగా కష్టపడి ఉతుకుతూ ఉంటాం కదా, తెల్ల బట్టలు అనేవి ముఖ్యంగా చాలా కష్టపడి ఉతుకుతూ ఉంటాము. అలా కష్టపడకుండా సింపుల్ వేలో ఈజీగా మనము తెల్ల బట్టలన్నీ కూడా మిగిలిన బట్టలతో కలిపి ఉతికినా కూడా మంచి షైనింగ్గా రావడానికి ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకుని అందులో మనం ఏదైతే వాషింగ్ పౌడర్ కానీ లేదంటే లిక్విడ్ కానీ వాడతాం కదా, దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలండి. తర్వాత మనకి ఈనో పౌడర్ ఉంటుంది కదండి, ఈనో పౌడర్ కూడా ఒక ప్యాకెట్ కట్ చేసి అదే పౌడర్లో వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని మనము ఇలా వాషింగ్ మిషన్కి సంబంధించినటువంటి పౌడర్ వేసే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో వేసుకోవాలి. తర్వాత మనము బియ్యం కడిగిన నీళ్ళని ఇలాగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. లేదంటే రాత్రిపూట బియ్యం నానబెట్టి మార్నింగ్ మిక్సీ వేసుకుని ఆ మిక్సీ వేసుకున్నటువంటి బియ్య పిండిలో నీళ్లు కలుపుకుని ఆ నీళ్లు కూడా ఇలా వాషింగ్ మిషన్లో పోసుకోవచ్చండి. ఇక్కడ ఇలా ఈ వాటర్ని కూడా ఇలా వాషింగ్ మిషన్లో పోస్తున్నాను చూడండి. దీనివల్ల మనకి బట్టలు అనేవి మనకి గంజి పెట్టినట్టుగా వస్తాయండి. తర్వాత బయట మళ్ళీ విడిగా గంజి పెట్టాల్సిన అవసరం ఉండదండి. తర్వాత మళ్ళీ ఎప్పట్లానే మనము వాటిని వాషింగ్ మిషన్లో వాష్ చేయాలంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత తెల్ల బట్టలు అనేవి ఇలా తళతళలాడుతూ తెల్లగా మెరుస్తూ వస్తాయండి. డ్రై క్లీనింగ్ చేసే వాళ్ళు కూడా ఇదే టిప్ను ఫాలో అవుతారండి. ఈ టిప్ను ఫాలో అవటం వల్ల తెల్ల బట్టలు కూడా వేరే బట్టలతో వేసి ఉతికినా కూడా బట్టలన్నీ కూడా ఎలాంటి మురికి లేకుండా ఇలా తెల్లగా తళతళలాడుతూ వస్తాయండి. ముఖ్యంగా ఇందులో వేసిన ఈనో పౌడర్ అనేది బట్టల మీద ఉన్నటువంటి మురికి, ఇంకా జిడ్డు, ఇంకా ఏమైనా మచ్చలు లాంటివి, చిన్న చిన్న పసుపు మరకలు అలాంటివన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తుందండి. ఇంకా తెల్ల బట్టలు ఉంటాయి కదండి, టీ షర్ట్లు కానీ లేదంటే షర్ట్లు కానీ లేదంటే పిల్లల స్కూల్ యూనిఫామ్స్ కానీ అలాంటివన్నీ కూడా ఇలా సింపుల్ వేలో కనుక మనం ఉతికామనుకోండి, తెల్ల బట్టలు అనేవి కష్టపడకుండా మనము చేత్తో రుద్దకుండా ఈజీగా మనము ఇలా సింపుల్ పద్ధతిలో తెల్లగా బట్టలన్నీ కూడా మెరిపించవచ్చండి. ఇంతేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని టిప్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.